నేను సిద్ధపరిచిన జీతం నా యొద్ద. ఇది దేవుడు చెప్పిన మాట. అంటే ప్రభు మనకు జీతాన్ని సిద్ధపరిచి ఇస్తా ఉన్నాడు. అందుకే అన్నాడు, అపవిత్రుడైన వాడిని అపవిత్రుడిగానే ఉండనిమ్ము, నీతిమంతుని కానీ ఇంకా నీతిమంతునిగానే ఉండనిమ్ము, పరిశుద్ధుని ఇంకా నువ్వు పరిశుద్ధునిగానే ఉండనిమ్ము. చెప్పినావా, వినలేదా? అయితే అతనే ఉండని. ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతం నా యొద్ద ఉంది. అందుకే దేవుడు అన్నాడు, పరిశుద్ధత లేకుండా ఏ ఒక్కరు ప్రభు రాజ్యము, ప్రభు దగ్గర చేరలేరు. పరిశుద్ధత, పరిశుద్ధత. మాటలలో, చూపులలో, తలంపులలో, ఆలోచనలో మనం పరిశుద్ధత కలిగి జీవించాలని ప్రభు జ్ఞాపకం చేస్తూ వచ్చినాడు. కీర్తన 139వ అధ్యాయంలో, నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియును అన్నాడు. అంటే మనం కూర్చునేది ఎవరికి తెలుసు? మనం లేచేది? నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు. చూసారా పిల్లలు, మనలో ఎన్నెన్నో తలంపులు తలుస్తూ ఉంటాం. అయితే ఎవరు చూడలేదులే అనుకుంటాం. ఫోన్లో సీక్రెట్గా మాట్లాడేస్తాం, సైలెంట్గా ఉండిపోతాం, ఎవరు వినలేదులే అని దిక్కు చూస్తాం. కానీ చూసే దేవుడు, వినే దేవుడు ఉన్నాడా లేదా? పిల్లలారా, దేవుడు ఉన్నాడని ఒక భయంతో బ్రతకాలి మానవుడు. దేవుడు చూచుచున్నాడు అనేది ఒకటి ఆ గురి పెట్టుకోవాలి పిల్ల. చూస్తున్నాడు ఆయన. ఆయన కనులకు మరుగైంది ఏది లేదు. ఆయన ప్రతిఫలం ఇచ్చే దేవుడు. యోసేపు జీవితంలో మనం చూస్తే ఫలించేటి కొమ్మగా ఆయన ఫలించటానికి కారణం పాపము నుండి పారిపోయి దేవుడు చూచుతున్నాడు, దేవునికి భయపడినాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆదికాండ గ్రంథంలోనికి రండి, ఆ మాట చూస్తాం. ఆదికాండ గ్రంథంలో చక్కని మాట మనకు అక్కడ కనపడుతుంది. ఆ మాటలో నేను చాలా సంగతులు ఈరోజు జ్ఞాపకం చేయాలని. ఆదికాండ గ్రంథం 41వ అధ్యాయం. ఆదికాండ గ్రంథం 41వ అధ్యాయంలో, లేదా 39వ అధ్యాయం ముందు చూద్దాం. 39వ అధ్యాయం 20 వాక్యం చదవండి.
మూడవ దినమందు జరిగినదేమనగా, ఆ దినము ఫరో జన్మదినము గనుక.
ఆదికాండం 39, 20 వాక్యము.
అతనిని పట్టుకొని రాజు ఖైదీ, చదివేది.
అతనిని పట్టుకొని రాజు ఖైదీలను బంధింపబడు చెరసాలలో వేయించెను. అతడక్కడ చెరసాలలో ఉండెను. అయితే యెహోవా యోసేపునకు తోడయుండి అతని యందు కనికరపడి అతని మీద
చాలమ్మా. ప్రియులారా, చూసారా, ఇక్కడ కొన్ని కొన్ని మాటలు మన మనసులోనికి తీసుకుందాం. చెరసాలలో వేయబడింది ఎవరు? యోసేపు. ఎందుకు? తప్పు చేసి చెరసాలలో వేయబడినాడా?
నీతిగా బ్రతికినందుకు, యథార్థంగా బ్రతికి పాపం నుండి పారిపోయినందుకు ప్రియులారా చెరసాలలో వేశారు. అయితే చెరసాలలో ఎవరు తోడుగున్నారు? దేవుడే తోడుగున్నాడు. ఇటువంటి దేవుడు తోడుగా ఉండి ఏం చేసినాడయ్యా అంటే, ఇప్పుడు 41వ వాక్యంలోనికి రండి. 14వ వాక్యంలో చూస్తే, ఫరో యోసేపును పిలవనంపించెను, కాబట్టి చెరసాలలో నుండి అతన్ని త్వరగా రప్పించి ప్రియులారా విడుదల పొందుతూ వచ్చినాడు. అతడు క్షౌరం చేయించుకొని మంచి బట్టలు కట్టుకొని ఫరో యొద్దకు వచ్చిన తర్వాత 41వ వాక్యం చదవండి ప్రియులారా. 41వ అధ్యాయం 41వ వాక్యం.
మరియు ఫరో చూడుము, ఐగుప్తు దేశమంతటి మీద నిన్ను నియమించి ఉన్నానని యోసేపుతో చెప్పెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక చెరసాలలో వేయబడినటువంటి స్థితిలో ఉన్నాడు. అయితే యథార్థంగా ఉండటం ద్వారా, నమ్మకంగా ఉండటం ద్వారా దేవుడు తోడుగా వచ్చాడు. దేవుడు తోడుగా వచ్చి యోసేపు జీవితాన్ని ఎలా హెచ్చిస్తున్నాడో చూడండి ప్రియులారా. ఏం చేశాడంటే మొదటిగా క్షౌరం చేయించారు అక్కడ ఫరో. తర్వాత మంచి బట్టలు కట్టుకునేటట్టుగా చేశాడు. తర్వాత ఏం చేశారంట?
దేశమంతా
దేశం మీద అంతటా నియమించినాడు.
దేశమంతటి మీద.
తర్వాత తన స్థితి మనం చూస్తే 42వ వాక్యం చదవండి.
మరియు ఫరో తన చేతినున్న తన ఉంగరము తీసి యోసేపు చేతిని పెట్టి సన్నపు నార బట్టలు అతనికి తొడిగించి అతని మెడకు బంగారు గొలుసు వేసి తన రెండవ రథము మీద అతనిని ఎక్కించెను.
చాలమ్మా, చాలు ప్రియులారా. ఉంగరం చేతికి ఏమొచ్చిందండి? చేతి వేలుకి ఉంగరం వచ్చింది. తర్వాత సన్నపు నార బట్టలు వచ్చినాయి.
సన్నపు నార బట్టలు,
తర్వాత మీరు చెప్పాలమ్మా, మెడకేమొచ్చింది?
మెడకు బంగారు గొలుసు, మెడకు బంగారు గొలుసు,
బంగారు గొలుసు.
బంగారు చైనా గొలుసా అమ్మ?
గొలుసు,
గొలుసు పెద్దదే, చైన్ పెద్దది?
గొలుసు.
గొలుసు.
ఎంత గొలుసులు వేసుకునే వాళ్ళు ఎవరు వేసుకుంటారు మామూలు? వాస్తవానికి గొలుసు ఎంత బరువు ఉండాలి. అటువంటి గొలుసు ఎవరికి వచ్చిందంటే యోసేపు మెడలోనికి వచ్చేసి. ఒకప్పుడు తన స్థితి ఏమిటి? ఒకప్పుడు తన పరిస్థితి ఏమిటి? గుంటలో పడవేశారు, నీళ్లు లేని గుంటలో పడవేశారు, చంపాలని సొంత వారే చంపాలని ప్రయత్నం చేశారు. అది ఒకప్పుడు పరిస్థితి. అయితే ఎవరు తోడున్నారు? దేవుడు తోడున్నారు.
దేవుడు.
దేవుడు తోడు ఉండడం ద్వారా తన జీవితంలో ఒక గొప్ప ఆశీర్వాదాన్ని చూస్తున్నాడు. తను ఆశీర్వదించబడటమే కాదు ప్రియులారా, ఎవరైతే చంపాలని చూసారో ఆ మాట చూస్తాం. ఆదికాండ గ్రంథం 50వ అధ్యాయం, ఆదికాండ గ్రంథం 50వ అధ్యాయంలో 21వ వాక్యం చదవండి ప్రియులారా. ఏమని అంటున్నాడు? 20, 21 చదవండి అమ్మా.
మీరు నాకు కీడు చేయనుద్దేశించితిరి గాని,
సొంత అన్నాలతో ఏమంటున్నాడు చూడు, మీరు నాకు కీడు చేయను ఉద్దేశించితిరి గాని నేటి దినమున జరుగుచున్నట్లు అనగా.
కీడు నేటి దినమున జరుగుచున్నట్లు అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను.
ప్రియులారా, ఇలా ఆలోచన చేసేవాడు యోసేపండి. పగ తీర్చుకునేవాడు కాదు. తనకు కీడు చేసిన వారికి మళ్ళీ పగ తీర్చుకునేవాడు కాదు. ఈయన అంటున్నటువంటి మాట ఏంటంటే అది మేలుకే దేవుడు ఉద్దేశించాడు. ఆ రోజు నన్ను నీళ్లు లేని ఆ బావిలో పడేసింది నాకు మేలు కోసమే.
ఆ ఐగుప్తులకు అమ్మేసింది నా మేలు కోసమే, ఆ చెరసాలలో పడింది నా మేలు కోసమే. చూసారా, ప్రతిదీ కష్టాన్ని కూడా దేంట్లోకి మార్చుకుంటున్నాడు? ఇది నా మేలు కోసం వచ్చింది. ఈరోజు ఏదైనా చిన్నది జరిగితే మనం ఏమనుకుంటామంటే, ఆత్మీయ జీవితంలో ముందుకు సాగుతూ ముందుకు సాగుతూ మనం ఏమనుకుంటామంటే, ఎందుకబ్బా ఇట్టాడి శ్రమలు నాకే రావాలన్నా, ఇట్లాంటి కష్టం నాకే రావాలన్నా, ఈ బాధలు నాకే రావాలన్నా అని మనం అనుకుంటాము. కానీ ఇక్కడ యోసేపు ఏమనుకున్నాడంట? మేలుకే, అది నా మేలుకే, మేలుకే దేవుడు ఉద్దేశించాను అంటే దేవుడు నాకు తోడున్నాడు, ఇంకా చాలు. ఇంకంతే. ఒక విశ్వాసం, ఒక నిరీక్షణ, అంటే శక్తి కలిగిన దేవుడు నాకున్నాడు, ఆయన నన్ను విడిపించగలడు. ఇప్పుడు ఆయన చెరసాల్లో ఉంటే ఏమయ్యా నీకు దిగులు లేదా, బాధ లేదా అంటే నాకు దేవుడు ఉన్నాడు అని ఒక నిరీక్షణ, ఒక విశ్వాసం. బావిలో పడినప్పుడు ఒక దేవుడు ఉన్నాడు, బావిలో కూడా దేవుడే తోడుగున్నాడు, నీళ్లు లేని బావిలో కూడా దేవుడు తోడుగున్నాడు, చెరసాల్లో దేవుడు తోడుగున్నాడు, అన్ని పరిస్థితులలో దేవుడు తోడుగా ఉన్నాడు. ఇప్పుడు ఏ స్థితిలోనికి తీసుకొచ్చాడంటే ప్రియులారా, 21వ వాక్యం చదవండి. నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదనని చెప్పి వారి అందరినీ ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడాడు. చూడండి ప్రియులారా, అందరినీ పోషించే స్థితిలోనికి వచ్చాడు. చప్పట్లు కొట్టి దేవునామాన్ని మహిమపరచండి. ఒకప్పుడు తన స్థితి ఏమిటి? ఎవరన్నా పెడితే తినాలా, ఎవరన్నా పంచన చేర్చుకుంటే ఆ పంచన పండుకోవాలి, అంతే కదమ్మా. ఉండడానికి ఇల్లు లేదు, కట్టుకోవడానికి వస్త్రం లేదు, తినడానికి తిండి లేని స్థితి. ఇప్పుడు ఏ స్థితిలోనికి వచ్చాడయ్యా అంటే దేవుణ్ణి కలిగి ఉండటము ద్వారా నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదను, అందరినీ పోషించే స్థితిలోనికి వచ్చేసాడు. ఇంకొక మాట, నేను చక్కని మాటను కూడా మీకు జ్ఞాపకం చేస్తాను. ఆ మాట దైవ గ్రంథంలో రాయబడినటువంటి మాట, ఆదికాండ గ్రంథంలోనే. ఇలా ఎటువంటి స్థితిలోనికి దేవుడు తీసుకుని వచ్చినాడు అంటే, కనీసము వాళ్ళు ఎవరు ఏం మాట్లాడాలన్నా కూడా ఆయన మాట తీసుకోవాల్సిందేనంట. 41వ ఆదికాండ గ్రంథం 41వ అధ్యాయం, 41వ అధ్యాయంలో 44వ వాక్యం చదవండి ప్రియులారా. 44 చదవండి అమ్మా.
మరియు ఫరో యోసేపుతో,
చదవండి అమ్మా.
ఫరోను నేనే, అయినను నీ సెలవు లేక ఐగుప్తు దేశమంతటను ఏ మనుష్యుడును తన చేతినైనను కాలినైనను ఎత్తకూడదని చెప్పెను.
చాలు చాలు. అక్కడ చదివిన భాగంలో మనం అర్థం చేసుకుంటే ఏంటంటే, ఐగుప్తు దేశమంతటా ఏ మనుషుడు తన చేతినైనను, మరొక మాట, కాలినైనను. ఇప్పుడు చెయ్యి ఎత్తాలన్నా కాలు ఎత్తాలన్నా ఎవరు చెప్పాలి ఇప్పుడు? చూసారా ఎటువంటి స్థితిలోనికి దేవుడు తీసుకొచ్చాడు చూడండి. ఎవరండి యోసేపు అంటే ఫలించెడి కొమ్మ.
నీ జీవితాన్ని కూడా ఒక ఫలించడి కొమ్మలాగా మారుస్తాడు ఆయన ప్రభు అయిన క్రీస్తు. ఆయన మీద నువ్వు ఆధారపడితే, నువ్వు ఎప్పుడైతే ఆయనను విశ్వసించుతావో, అందుకే యోహాను సువార్త 1వ అధ్యాయం 12వ వాక్యం, తన్ను ఎందరు అంగీకరించారో వారందరికనగా తన నామమునందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించాడు. నువ్వు ఆయనను అంగీకరిస్తే చాలు, నువ్వు ఆయన్ని చేర్చుకుంటే చాలు, ఒక గొప్ప అధికారం నీకు ఇస్తున్నాడు, ఒక గొప్ప అధికారం ఇస్తా ఉన్నాడు. ఈరోజు యోసేపుకు ఇక్కడ మనం చూసినటువంటి భాగంలో ఒక అధికారం పొందుకున్నాడు. ఎవరు కాలెత్తాలని, ఎవరు చేయెత్తాలన్నా ఇప్పుడు ఆ దేశంలో ఎవరు సలహా తీసుకోవాలా, ఎవరి మాట తీసుకోవాలా? ఇప్పుడు దేవుని కుమారుడిగా నీకు ఒక గొప్ప అధికారం దేవుడు ఇవ్వాలంటే నువ్వు ఆయనను అంగీకరించాలి, నువ్వు ఆయనను చేర్చుకోవాలి. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభును సొంత రక్షకుని అంగీకరిస్తావో, నీ పాపమును పూర్తిగా ఒప్పుకొని విడిచిపెట్టి లోకము నుండి వేరే రక్షణ పొందుతావో, దేవుని కొరకు నువ్వు యథార్థంగా బ్రతుకుతావో, నమ్మకంగా బ్రతుకుతావో, 3 రోజులు బ్రతికితే చాలు పరిశుద్ధంగా. చచ్చిపోతే ప్రభు దగ్గర ఉంటాం అంతే. బలంగా ఇది గట్టి నమ్మకంతో చెప్తున్నాను. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
పిల్లలు చూసారా, ఇక్కడ మహా 70-80 సంవత్సరాలు అంతే. ప్రభుతో యుగ యుగమాలు ఉండే భాగ్యం ఉంది. కాబట్టి ప్రియులారా, మనము పాపము నుండి లోకము నుండి వేరై రక్షణ పొంది పరిశుద్ధ మార్గంలో సాగాల. మనము ఫలించాలి అంటే, అందుకే యిర్మీయా గ్రంథంలో ఆ మాట చదవ, త్వరగా ముగిస్తాం ప్రియులారా. 5వ అధ్యాయం 25వ వాక్యం త్వరగా చదివిండమ్మా. యిర్మీయా గ్రంథం 5వ అధ్యాయం 25వ వాక్యం. యిర్మీయా గ్రంథం 5:25వ వాక్యం. మీ దోషములు వాటి క్రమము తప్పించాను. అంటే ప్రియులారా, ఒక క్రమంగా దేవుడు ఏర్పాటు చేశాడు, కానీ మనం మన దోషములు ఆ క్రమాన్ని తప్పించేశాయి. ఇప్పుడు 10వ తరగతి అయిపోతున్నాగానే ఇంటర్మీడియట్, ఇంటర్మీడియట్ అయిపోతున్నాగానే డిగ్రీ, డిగ్రీ అయిపోతున్నాగానే ఇలా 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 ఉద్యోగం, తర్వాత తర్వాత ఇలా ఒక క్రమం ఉంది. ఈ క్రమము తప్పిపోవడానికి కారణం ఏంటంటే, బడికి సరిగా పోకపోతే డిగ్రీలో కూర్చోగలడా? ఏమో 10th class fail అయిపోతే ఇంటర్మీడియట్ చదవగలడా? చూసారు? అంటే ఒక క్రమం ఉంది. ఈ క్రమములో నువ్వు సక్రమంగా ముందుకు పోతే నువ్వు ముందుకు సాగుతావు. మన ఆత్మీయ జీవిత యాత్రలో ఒక క్రమాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. ఒక కుటుంబంలో కూడా ఒక క్రమాన్ని ఏర్పాటు చేశాడు. ఒక క్రమం అనేది ఉంది. ఈ క్రమము మనం తప్పిపోకూడదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. దేవుడు ఆ జతపరిచిన వారిని ఏ మనిషి కూడా వేరు చేయకూడదు. ఈ రోజులలో వాళ్ళొక మాట వీళ్ళొక మాట చెప్తే దేవుడు ఏర్పాటు చేసిన క్రమాన్ని ఏం చేస్తున్నారు? తప్పిపోతా ఉన్నారు.
వాళ్ళు ఒక ఆశ, ఆశ, లోక ఆశ, రంగుల వలయంలో పడిపోయి ఆశల వైపు వెళ్ళిపోయి కుటుంబాలు కుటుంబాలు పతనం వ్యక్తిగత జీవితాలు భంగం చేసుకుంటున్నారు. వాళ్ళ సిస్టర్ గారు వారి కుటుంబం నుండి ఫోన్ చేశారు, వాళ్ళ తల్లిదండ్రులు, అన్న రేపే పెళ్ళి అన్న. అన్న ఏంటమ్మా పప్పన్నాలని లేదంటే సూత్రాలని ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ లేకుండా రేపే పెళ్ళి.